మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అయితే గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా అయితే మాత్రం కొండవాగులు పొంగి ప్రవహించడంతో ఆ అవతల పక్క ఏదైతే వాగుకి అవతల పక్క ఉన్న గ్రామాలు ఏదైతే ఉన్నాయో ఆ గ్రామ ప్రజలు తీవ్ర ఇక్కట్లకు గురవుతున్నారు. వారు మండల కేంద్రానికి చేరుకోవాలంటే ఈ వాగును దాటి రావాల్సిన పరిస్థితి. ఇటువంటి వాగులు మండలంలోని రాజవొమ్మంగి మండలంలో అయితే మాత్రం అటు శాంతినగర్ కానీ లేదు గింజర్తి, నెల్లిమెట్ల, లాగరాయి ప్రాంతాల్లో అయితే మాత్రం ఈ కొండవాగులు అయితే ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో ఈ వర్షాకాలంలో ఈ కొండవాగులు విపరీతంగా వరద ఉధృతి పొంగడంతో అయితే మాత్రం ఆ అటుపక్క ఉన్న గ్రామాలకు చెందిన ప్రజలైతే మాత్రం తీవ్ర ఇక్కడికి గురవుతారు. ఈ నేపథ్యంలో చాలాసార్లు ఇక్కడ ఉన్న ప్రజలైతే మాత్రం ఈ వాగులపై, ఈ ప్రమాదకర వాగులపై బ్రిడ్జిలు నిర్మించాలంటూ అధికారులను, ప్రజాప్రతినిధులు మొరపెట్టుకున్నా సరే తమ గోడు వినట్లేదంటే ఇక్కడైతే మాత్రం ఆ ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే నిత్యావసర వర్కులు వస్తువులతో పాటు ప్రధానంగా ఆసుపత్రికి వెళ్ళాలన్నా సరే ఈ వాగులు దాటి వారు రావాలి. కొన్ని సమయాల్లో అయితే మాత్రం ప్రాణాలకు తెగించి అయితే మాత్రం గిరిజనులు, ప్రజలు వాగులు దాటే ప్రయత్నాలు చేస్తూ ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు అనేకమైతే ఉన్నాయి. ఈ నేపథ్యంలో అయితే మాత్రం ఖచ్చితంగా ప్రమాదకర వాగులపై ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి ఖచ్చితంగా ఒక బ్రిడ్జిని అయితే నిర్మాణం చేయాలని ఇక్కడ ప్రజలైతే కోరుతున్నారు.
అయింది. నా పేరు మంజుల. మాది గింజర్తి గ్రామం. ఇక్కడ మేము ఊరు దాటి బయటకు రావాలంటే చాలా ప్రాబ్లమ్‌గా ఉంటుంది. మా ఊరు సైడ్ నుంచి రావడానికి కూడా పెద్ద కాలువ. ఇక మేము ఎర్రంపాడు అనే ఊరు నుంచి రావాలంటే కూడా చాలా ఇబ్బందయితుంది. ఇప్పుడు నేను స్టడీ పరంగా రెండు డేస్ నుంచి బయటకు వెళ్ళాలనుకుంటున్నా. కానీ వెళ్ళలేకపోతున్నా. ఇదొకసారి చాలా స్ గట్టిగా స్పందించాలండి. ఎందుకంటే అదే టైంలో వేరే వాళ్ళు ఎమర్జెన్సీ అయితే ఎలా వెళ్తారండి బయటికి? దీనివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. దీన్ని తొందరగా ఎంత తొందరగా పరిష్కరిస్తే అంత బావుంటదని మేము చాలా అందరిని అడుగుతున్నాము. చాలా ఇది ఇప్పుడనే కాదు కదా! చాలా ఇయర్స్ నుంచి.
ఏం చేయాలి? ఏం చేయాలి దాన్ని?
ఏం చేయాలంటే దానికోసం ఏమైనా బ్రిడ్జ్ కట్టించడమో, లేకపోతే దాన్ని ఇంకా పెద్దగా ఏమైనా చేస్తే చాలా ప్రాబ్లమ్స్ ఫే ఫేస్ చేస్తున్నాం గదా! ముసలి వాళ్ళుంటారు, ఇంకా ప్రెగ్నెంట్ వాళ్ళు, ఇంకా హెల్త్ బాలేని వాళ్ళు. ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ అంటే రోడ్ ఎలా దాటుతారండి ఒకసారి? అంటే ఆల్‌మోస్ట్ నేను చిన్నగున్నప్పటి నుంచి అంటే ఆల్ అది చాలా ఇయర్స్ నుంచి ఉందండి. ఇప్పుడే కాదు. అలా వర్షాలు పడినప్పుడు ఏమైతుందంటే కాలువలు దాటి బయటికి రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. దాన్ని బ్రిడ్జ్ కట్టించడమో ఏదో ఒకటి చేస్తే ప్ర అద అది చాలా ప్రాణాలకి చాలా ఇబ్బంది కదండీ. ఎందుకంటే ఇప్పుడు నేనే ఈరోజు క ఆహ్, రెండు డేస్ నుంచి వచ్చి రిటర్న్ ఎళ్ళిపోతున్నాను. కాలేజ్‌కెళ్ళాలి. నేను వెళ్ళలేకపోతున్నాను. ఈరోజు కూడా అది దాటి వస్తుంటే చాలా భయమనిపించింది. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదా! నేను చాలా తొందరగా స్పందించాలని అందరూ దాని గురించి కొంచెం అంతే అండి.
మా శాంతినగరం అని ఇక్కడ నీరు వర్షం పడితే ఎక్కువ మా కారు వచ్చేస్తుంది. హాస్పిటల్ రావద్దు కానీ ఏదైనా నిత్యవసర నిత్య వస్తువులు తేడానికి ఇబ్బంది పడుతున్నాం కొద్దిగా. ఈ వాగు ఎక్కువ చిన్న వర్షం కురిసినా పెద్ద కాలువ వచ్చేస్తుంది. జనాలు ఉండిపోతున్నాం. ఏది కావాలన్నా మాకు ఇబ్బంది అయిపోతుంది. ఈ సమస్య అధికారులు పట్టించుకొని మాకు చిన్న వంతెన కడితే, అదే బ్రిడ్జి వేస్తే బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బొడ్డుకి కానీ దేనికన్నా మాకు ఇబ్బంది అయిపోతుంది. ఏదన్నా వస్తు బాగోపోతే హాస్పిటల్ కన్నా ఇంకా బాగా ఇబ్బంది అయిపోతుంది. దీని గురించి అధికారులు పట్టించుకొని మాకు బ్రిడ్జి కట్టాలని కోరుకుంటున్నాం మేము.